Annamayya జిల్లా కేంద్రమైన రాయచోటిలో రాజకీయాలు ఎమ్మ వేడిగా ఉన్నాయి. రాయచోటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సతీమణి హరితమ్మతో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ప్రచారం ఎలా నడుస్తుంది?
చాలా బాగా నడుస్తుందమ్మా. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకే వాళ్ళే స్వచ్ఛందంగా బయటికి వచ్చి చెప్పడం కానీ అంతా, మేము ఎప్పుడు ఈ పార్టీకే వేస్తున్నాము, ఇక మీదట వేస్తామని, కొందరైతే ఇంకా ఈ ప్రభుత్వంతో వేసారిపోయినాము, మీకు ఈసారి తప్పకుండా అవకాశం ఇస్తామని ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఉందంటారు.
ఆడవాళ్ళైతే ఏమి, మగవాళ్ళైతే ఏమి, అట్లా పిల్లలు, వృద్ధులు అందరూ, అంటే పిల్లలు అంటే యూత్, ఇప్పుడు భవిష్యత్తు ఉన్న వాళ్ళు వాళ్ళే కదా, వాళ్ళు అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అమ్మ, మరి రాయచోటిని జిల్లా కేంద్రం చేయడంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి పాత్ర ఉంది. మరి ఇప్పుడు అది ఆయనకు ప్లస్ అయ్యే అవకాశం ఉందంటారా?
రాయచోటిని జిల్లా కేంద్రంగా చేయనీకి ఆయన పాత్ర ఎంత ఉందో తెలియదు కానీ జిల్లా అయినాకైతే ఆయన పాత్ర చాలా ఉంది. చుట్టుపక్కల భూములన్నీ ఆక్యుపై చేయడము, కబ్జాలు చేయడము, దానిని రియల్ ఎస్టేట్స్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవడం, ఇంతవరకు అయితే ఆయన పాత్ర ఉందనుకుంటున్నాను. కానీ జిల్లాని కేంద్రంగా చేసి ఆయన ఏదో ఇప్పుడు ఓట్లు సంపాదించుకునే పాత్ర అయితే ఆయనకు లేదు. జిల్లా కేంద్రంగా ఎందుకు అయింది అని అంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల తాలూకాలన్నిట్లకి రాయచోటి ఒక సెంటర్. ఇది డిస్టెన్స్ జాగ్రఫికల్గా చూసినా కానీ ఏ దానికైనా కానీ రాయచోటి అనేది ఒక సెంటర్ పాయింట్ అవుతుంది వాళ్ళకందరికీ. సో హెడ్ క్వార్టర్స్ అక్కడ పెట్టుకుంటే బాగుంటుందని నిర్ణయించి ఐఏఎస్ ఆఫీసర్స్ ఇట్లా వీళ్ళు చేశారే తప్పనిచ్చి ఈయన అంటే నేను అనుకుంటున్న పొలిటికల్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బట్టి అయితే డిస్ట్రిక్ట్స్ కావు అవి. అట్లయితే మదనపల్లెలో అదంతా కూడా అవ్వచ్చు కదా, ఏదైనా ఎవరి పొలిటీషియన్ ఎమ్మెల్యేలే వాళ్ళ డిస్ట్రిక్ట్లే చేసుకోవచ్చు కదా, వాళ్ళ కాన్స్టిట్యున్సీలో. అది జరిగిండదు. అయిన తర్వాత అయితే ఆయన పాత్ర దండిగా ఉండిండొచ్చు రాయచోటి తాలూకా డిస్ట్రిక్ట్ అయినాక.
అమ్మ, మరి తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరిన మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారి పాత్ర టీడీపీలో కనిపిస్తుంది అంటారు, ఆ ప్రభావం?
ఆయనకు ముందే ఇక్కడ ఏం సరిగ్గా ప్రజలు ఆయన వెంట రావట్లేదని తెలుసుకొని ఆయన వైసీపీకి వెళ్ళారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రాయచోటిలో లక్కిరెడ్డిపల్లి కానీ, రామాపురం మండలాలు కానీ, ఇక్కడ రాయచోటి టౌన్ కానీ ఎక్కువ టీడీపీ అభిమానులు ఉన్నారు, పార్టీ అభిమానులు ఉన్నారు ముఖ్యంగా. అది ఒక నేత ఇప్పుడు ఆయనకై ఆయన స్వచ్ఛందంగా బయటికి వచ్చి ముందే మన టికెట్ అనౌన్స్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, ఎవరికి టికెట్ వచ్చినా మనం కలిసి చేద్దామని. అదే మాట మీద ఉండి ఆయన టికెట్ వస్తూనే ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు కూడా వెళ్ళి అడిగారు కదా, అప్పుడు వచ్చి చేసింటే ఆయన వెంబడే ప్రజలు ఉండిందురేమో. కానీ ఆయన డిలే చేశారు, ఏవో ఆలోచించుకున్నారు, స్వలాభాలు చూసుకున్నారు. సో జనం అయితే ఇంకా అప్పటికే విసిగిపోయి రాంప్రసాద్ రెడ్డి ఎంబడి నడవనీకి వచ్చేసారు. టీడీపీ పార్టీలోనే ఉంటాము వాళ్ళు అట్లా అని కోర్ ఫ్యాన్స్ ఉంటారు కదా అది. సో ఇప్పుడు ఆయన వెళ్ళింటే మరీ ముఖ్యమైన వాళ్ళు అట్లా ఒక 100 200 మంది వెళ్ళిండొచ్చేమో, అంతకు మించి మా మీద ఏమి ఇంపాక్ట్ లేదు. వాళ్ళ సొంత మండలాల్లోనే మాకు జనాలు చాలా బాగా వస్తున్నారు, వందల వందల మంది వస్తున్నారు ప్రచారానికి వెళ్తుంటేనే రాంప్రసాద్ రెడ్డి గారు. మీరు చూసింటారు కదా వీడియోలు అన్నీ, దాంట్లో తెలిసిపోతుంది కదా.
మరి అమ్మ, రాయచోటిలో ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు వల్ల నష్టం ఏమైనా ఉంటుందంటారా?
ఇక్కడ మెయిన్ చూడాల్సింది మీరు టీడీపీ ఎమ్మెల్యేకి ఇచ్చిందా లేదా రాయచోటిలో. రాయచోటిలో టీడీపీ ఎమ్మెల్యేగా రాంప్రసాద్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డికి బీజేపీ పార్టీ తరఫున ఇచ్చిండొచ్చు. కాకపోతే నేను అడిగేది రాయచోటి జనంని, మైనారిటీలు అంటున్నారు సరే వాళ్ళనే ప్రత్యేకించి అడుగుతాను. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు మీకు ఎంతవరకు వచ్చారు? మీ దగ్గరికి, మీ ఇళ్ళకు వచ్చారా? మీ ఫంక్షన్స్కి వచ్చారా? లేదంటే గిన మీకు ఏదన్నా అభివృద్ధి పనులు చేశాడా? ఈ 5 ఏళ్ళు కానీ 10 ఏళ్ళల్లో కానీ ఆయన చేశాడా? పోనీ ఎమ్మెల్యే ఏమైనా ఫండ్స్ తీసుకొచ్చి ఇచ్చాడా? ఎంపీ ఫండ్స్ మిథున్ ఎంపీ ప్రభావం మీ మీద ఎంత ఉంది? రాయచోటి అభివృద్ధి మీద ఒక ఎంపీ ప్రభావం ఎంత ఉంది? ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారిది బీజేపీ పార్టీ అనేది పక్కన పెడితే ఎక్స్-సీఎంగా ఆయన ఎన్నో సేవలు అందించాడు. అప్పుడు కూడా రాయచోటి మైనార్టీని కానీ అందరినీ సమంగా చూశాడు ఆయన. ఎంతోమంది పోయి మన వాళ్ళు కూడా పనులు చేయించుకున్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు మైనార్టీస్ చేయించుకున్నారు, అందరు చేయించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఒక కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్కరికి సాయం చేయాలని వచ్చాడు. దాంట్లో టీడీపీ పార్టీగా ఇక్కడ చూడాల్సిందే తప్పనిచ్చి మనం ఏదో బీజేపీకి ఏదో ఇదైపోయారు, వాళ్ళు కుమ్మక్క అయిపోయారు, వేయకూడదు అనేది మైనార్టీస్లోనే లేదు, వాళ్ళల్లోనే లేదు. ఇదేమంటే పక్కనోళ్ళు క్రియేట్ చేసే న్యూసే తప్పనిచ్చి వాళ్ళే చెప్తున్నారు మాకు ఎంపీ ఉండి ఏం చేసినాడు, మాకు ఎమ్మెల్యే ముఖ్యము, రేపు పొద్దున ఏదున్నా మేము ఎమ్మెల్యేని వెళ్ళి అడగగలుగుతాము, ఎంపీ తర్వాతే కదా, ఎమ్మెల్యే తర్వాతే ఎంపీ, ఎంపీ పనితీరుని బట్టే ఎంపీ పని చేస్తాడు, ఎమ్మెల్యే పనితీరుని బట్టే ఎంపీ పని చేస్తాడు కదా. డైరెక్ట్ ఎంపీ ఇన్ఫ్లుయెన్స్ అయితే అంత ఎక్కువ ఉండకపోవచ్చు ప్రతి కాన్స్టిట్యున్సీ మీద.
అమ్మ, మరి ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డిని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ఎదుర్కోగలరంటారా?
ఇప్పుడు అంటే ఆయన ఆర్థికంగా మాకంటే బలంగా ఉండిండొచ్చు, 15 ఏళ్ళు అనుభవిస్తున్నాడు కదా ఎమ్మెల్యే పదవి, అన్నీ జరుగుతున్నాయని అందరు వింటున్నాం, మేము వినిండేదే ఇది, ఎక్కడ ప్రత్యక్షంగా అయితే చూడలేదు. సంపాదించాడు, మేము పదవి లేదు ఏది లేదు, కానీ 20 ఏళ్ళుగా మేము ప్రజలకైతే ఖర్చులు పెట్టుకుంటున్నాము, ప్రతి కార్యక్రమం మా సొంత డబ్బులతోనే చేస్తున్నాం మేము. ఈడి వరకు ఇప్పటికి పార్టీలో నిలబడి ఏ పార్టీ కార్యక్రమాలైనా మేము సొంత డబ్బులు పెట్టి ఘనంగానే చేసాం, గ్రాండ్గానే ఏదైనా కానీ. అక్కడి వరకు అయితే మేము చేయగలం, కానీ ఓటర్లను ప్రలోభ పెట్టి వాళ్ళకి వేలు వేలు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనగలిగిన శక్తి అయితే మాకు లేదు.
అంటే ఇప్పుడు నడుస్తున్నదంతా అదే కదమ్మా.
మేము పోటీ అది ఉండొచ్చు. బట్ నేను ఈసారి రాయచోటి ప్రజలు చూపించే ఆదరణని బట్టి చూస్తే వాళ్ళు ఓట్లకి డబ్బులకి ప్రభావితం అవుతారు, ఓట్లను మార్చుకుంటారని అయితే అనుకోవట్లేదు. ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు తీసుకున్నా మాకే వేస్తారు. ఎన్ని వేలు గుమ్మరించుకున్నా ఆయన డబ్బులు పోగొట్టుకోవాల్సిందే. అంతే, అది వాళ్ళు సంపాదించిండేదే కాబట్టి వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళకి ఇమ్మనండి, మంచిదే అది. ఆ సంపాదించుకొని అంత డబ్బులు పోగొట్టుకున్నా ఓట్లు అయితే మాకే పడతాయి ఖచ్చితంగా. వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బుల కోసం ఒక్కరోజు ఇస్తాడు డబ్బులు, 2000 3000 ఇస్తాడు, ఏం చేస్తారు? మహా అయితే ఒక బిర్యానీ తింటారు, లేదంటే ఒక డ్రెస్ చీర కొనుక్కొని ఇస్తారు. 5 ఏళ్ల భవిష్యత్ అనేది వాళ్ళకి ఆలోచన వచ్చింది. మెయిన్ రాయచోటి ప్రజల్లో ఆ డిఫరెన్స్ వచ్చింది. ఇక్కడ మన వాళ్ళే కాదు, మైనారిటీ ఆడవాళ్ళల్లో కూడా ఆ డిఫరెన్స్ వచ్చింది. ఏంటి 5 ఏళ్ల భవిష్యత్తు? మేము నిజంగా ఒక ఏజ్డ్ ఆమె దగ్గరికి వెళ్ళేసి మీకు పెన్షన్ వస్తుంది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే 4000 వస్తుంది అని అన్నాం. ఆమె ఒక్కటే మాట అనేది, అమ్మ 4000 5000 నేను ఆశపడట్లేదు, నా కొడుకు ఉద్యోగం కావాలి, నౌకరీ హోనా హై మేరీ బచ్చేకో, అదే మాట అనింది ఆమె. అది ఇప్పిస్తాడు చంద్రబాబు నాయుడు గారు, మాకు ఆ మీద నమ్మకం ఉంది. ఈ జగన్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఫ్యాక్టరీలు తేలేదు, ఉద్యోగాలు లేవు మాకు, అవి ఇస్తే చాలు మాకు, మాకు డబ్బులు వద్దు అన్నారు.
పథకాలు చాలా అమలు చేశారన్నారు కదమ్మా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చాలా మందికి.
ఏం పథకాలు?
ఈ నవరత్నాలని, అమ్మ ఒడి అని, విద్యా దీవెనని, సో ఇలా అన్నమాట.
అవన్నీ చేరింటే మా వెంట జనం ఎందుకు వచ్చింది ఈరోజు?
అంటే వాళ్ళు తీసుకోవట్లేదా?
ఎక్కడ పోయి చూసినా ఎవరు
తీసుకోలేదా వాళ్ళు? వాళ్ళ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను వాళ్ళు అందిపుచ్చుకోలేదా?
ఇస్తే ఎవడైనా తీసుకుంటాడు, ఇచ్చింటే తీసుకొనిందరు. కేవలం న్యూస్ వరకే పరిమితం అయ్యి అదేదో ప్రచారం వరకే వాడుకుంటుంటే జనం ఖచ్చితంగా తీసుకోరు కదా. తీసుకున్న వాడైతే కంపల్సరీ దాన్ని నేను పథకం పొందినాను అని అయితే ఉంటుంది కదా కృతజ్ఞత అనేది వాళ్ళకి. ఏవి ఎవరికి ముట్టలేదు కాబట్టి పల్లెల్లో కానీ టౌన్లలో కానీ వాళ్ళు వస్తుండేది ఎందుకు? ఇప్పుడు వాళ్ళు బాధపడినారు ఇన్నేళ్ళు, 5 ఏళ్ళు. మాకు నిజంగా అంత కూడా అర్థం కాలేదు. మేము పూర్తి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాతనే వాళ్ళు ఇంత కష్టపడుతున్నారా, ఇంత నష్టపోయినారు, వాళ్ళ మాటల్లో వింటే తప్పనిచ్చి మాకు అది అర్థం కాలేదు. ఎంత ఒక రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మున్సిపాలిటీ పనితీరు అయితే అంత వరస్ట్గా ఉంది. చెత్త ఎత్తి ఊడిపించేది కానీ కనీసం ఇళ్ళ ముందర శుభ్రం లేదు వాళ్ళకి. మీరు చూసింటారు కదా, ఐడియా ఉండింటుంది రాయచోటి వాళ్ళది. ఇప్పుడు మైనారిటీస్ ఉన్న ఏరియాలు ఎట్లా కాంపాక్ట్గా ఉంటాయి అనేది, దానిలలో కాలువలు ఉన్నాయి, అక్కడే పాపం వాళ్ళు ఇద్దో ఇప్పుడు ఈయన సంపాదించి డబ్బులు ఇప్పుడు మేము ప్రలోభ పెడతామంటే ఇవి హాస్పిటల్ ఖర్చులకి కూడా వాడుకోవచ్చు తప్పనిచ్చి వాళ్ళకి ఏమీ జరగదు. ఒకసారి అది పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇవ్వగలగడం అనేది అది మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది అనుకుంటున్నాను.
అసలు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి ఉన్న ధైర్యం ఏంటి?
ప్రజలే. తను 24 గంటలు నా పెళ్ళై 18 ఏళ్ళు అయింది, ఇప్పుడు వరకు నేను చూసినాను తను ప్రజలు ఎక్కడున్నా ఫోన్లు చేస్తే అర్ధరాత్రి అయినా సరే ఎత్తుతాడు వాళ్ళకి. ఒక పోలీస్ స్టేషన్ అయితే ఏమి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఏమి, తర్వాత ఇంకేమైనా పంచాయతీలు అయితే కానీ వెంటనే దానికి అటెండ్. ఇక్కడ లేడు లోకల్గా అంటే వాళ్ళు తన మనుషులనైనా పంపించి ఇమ్మీడియట్గా అక్కడ యాక్షన్ తీసుకోమని చెప్తాడు. జరిగిన విషయం ఏంటి మా సహాయకు మేము ట్రై చేసాం ఎంఆర్ఓ ఆఫీస్లో, కానీ కొందరికి అయినాయి పనులు, కొందరికి కాకపోయి ఉండొచ్చు, కానీ మేము ట్రై అయితే ఖచ్చితంగా చేసినాము. ఆ అందుబాటులో ఉండి ఒక సమాధానం చెప్పాడు చూడు ప్రజలకి, అదే తన బలం అనుకుంటున్నా నేను. 24 గంటలు తను వాళ్ళ కోసమే తాపత్రయపడ్డాడు కాబట్టి.
అంటే ఎన్నికలు వస్తున్నాయి ఏమన్నా ఇట్లున్నాడా, లేకపోతే పదవిలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ప్రజల కోసం
అటువంటప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు అంటే మేము కూడా మీరు చెప్పినట్టు డబ్బులు ఎక్కడి నుంచో ఎత్తుకొని వచ్చి వాళ్ళకి పోసి వెనకంబడి తిప్పుకోవాల్సి వచ్చిండు. ఇప్పుడు అట్లా కాదు, అసలు మాకు టికెట్ అనౌన్స్ చేయకముందు నుంచి కూడా మా ఆఫీస్ దగ్గర వేల మంది మనుషులు వస్తున్నారు, మనకే కదా టికెట్, మనకే కదా టికెట్. ఇంకో విషయం అయితే చాలా మంది పల్లెల్లో నేను పోయినప్పుడు ఫస్ట్ నేను పల్లెల్లోనే స్టార్ట్ చేశాను క్యాన్వాస్. అక్కడ పోతే అమ్మ మేము కూడా మొక్కుబడులు ఉన్నాయమ్మ, మాకు కూడా తిరుమలకు ఉంది, ఆంజనేయ స్వామికి ఉంది, మేము అప్ప గెలిచాలని చెప్పేసి రాంప్రసాద్ రెడ్డి సార్ గెలవాలని మేము మొక్కుబడులు మొక్కున్నామని అంటే నిజమే అని అనుకున్నా నేను. ఆడి వరకు చాలా సంతోషపడ్డా. మైనారిటీ దానిలోకి వెళ్తే ఇప్పుడు రాయచోటి టౌన్లో వాళ్ళు హంబీ దువా కర్రే రాంప్రసాద్ రెడ్డి కా జీత్నే కే లియే అని అన్నప్పుడు అది ఇంకా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకు. అంటే వీళ్ళందరూ ఇంత చేస్తున్నారు అంటే ఒకటి వాళ్ళు సఫర్ అయిన విషయము అయి ఉండొచ్చు, ఇంకొకటి మన మీద ప్రేమ ఇంత ఉందా వీళ్ళకు, ఇంత ఆదరణ ఉందా.
ఏదైనా చేస్తాడేమో,
డెఫినెట్గా ఇప్పుడు మనం మొక్కుంటామా, మీరు మొక్కుంటారా చెప్పండి ఎవరి కోసమన్నా? వేరే వాళ్ళ కోసం మహా అయితే మన ఫ్యామిలీ వాళ్ళ కోసం ఒక మొక్కుబడి చేసుకుంటాం ఏదైనా కానీ అంతే.
అంతే కదా, ఏదో ఉద్యోగం రావాలనో కుటుంబ పరిస్థితులు బాగుండాలనో.
అది కేవలం మన స్వార్థంగా కానీ ఇంతమంది జనము నిస్వార్థంగా ఒక లీడర్ కోసం మొక్కుబడులు ఇవన్నీ అని అంటే నాకు అది చాలా సంతోషం వేసింది. వాళ్ళకందరికి కూడా నేను చాలా కృతజ్ఞత చెప్పాలి అని అనుకున్నాను నేను.
అమ్మ మరి రాబోయే ఎన్నికలలో రాంప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారనే నమ్మకం మీకుందా?
తప్పకుండా గెలుస్తాడు, మెజారిటీ మంచి మెజారిటీతో గెలుస్తాడనే నాకు నమ్మకం ఉంది.
100% అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు. ఆ నమ్మకం.
అసలు ఆ విజయావకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
90% ఉన్నాయి మాకు విజయ అవకాశాలు.
మరి అమ్మ రాయచోటి ప్రజలు రాంప్రసాద్ రెడ్డికే ఓటు వేయాలి అని అంటే ఎందుకంటారు అసలు?
అంటే ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తుంటే తెలుస్తుంది కదా వాళ్ళకి. రాంప్రసాద్ రెడ్డి ఇప్పుడు వరకు 20 ఏళ్ళకు మేము చేసినటువన్నీ ఏవేవి మా చేతులలో ఉన్నాయో అవి మేము అభివృద్ధి పనులు కానీ ఇట్లా బోర్లు వేయించడం కానీ అట్లాంటి వల్ల మేము చేసినాం మా సొంత డబ్బు. ఇక మీదట ఏమైనా చెయ్యాలి అభివృద్ధి పనులు అంటే ఇప్పుడు ఈ ఒక పర్మనెంట్ సొల్యూషన్, నీటి ఎద్దడైతే ఏమి, ఇంకోటి డ్రైనేజ్ అయితే ఏమి, కరెంట్ సిస్టమ్ దాని గురించి అయితే ఏమి, అవన్నీ ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే మనకు గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, ఒక అఫీషియల్ మనకు ఒక పదవి ఉండాలి. ఆ అధికారంతో మనం ఎవరినైనా కానీ చెప్పి చేయించగలుగుతాము. దానికోసం రాయచోటి రాంప్రసాద్ రెడ్డిని ఖచ్చితంగా వాళ్ళు ఎన్నుకుంటారు. మాకు ఆ పదవి అందుకోసమే మేము అనుకుంటున్నాం తప్పనిచ్చి ఏదో గన్మెన్లను పెట్టుకొని హంగామా చేసి షో ఆఫ్ చేయాలని అయితే కాదు.
అమ్మ మరి రాయచోటిలో మైనారిటీలతో పోలిస్తే బీసీలు ఆర్థికంగా కానివ్వండి, బలంగా కానివ్వండి వెనకబడి ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ కోసం మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
టీడీపీ అంటేనే బీసీ, బీసీ అంటే టీడీపీ పార్టీ ఇప్పుడు. అందుకనే ఇప్పుడు ప్రభుత్వము వీళ్ళ ఓట్ బ్యాంక్ వీళ్ళదని బీసీలనే ఎక్కువ అణిచివేయాలని చూశారు, వాళ్ళ మీదనే ఎక్కువ అరాచకాలు చేశారు. కొందరు బీసీ వర్గానికి చెందిన వాళ్ళైతే స్వచ్ఛందంగా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లకు పోయి కానీ, ఒక పోలీస్ స్టేషన్లకు కానీ, ఇంకేదైనా అవసరం పడి ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి అంటేనే వాళ్ళకి వీలు లేకుండా అసలు అక్కడికి వెళ్ళినా ఒక హరాస్మెంట్ టైప్ చేసి వాళ్ళని ఊరు రానీయకుండా చేసేసినారు అక్కడికి. అటువంటిది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తే వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మేము పూర్తిగా ప్రయత్నిస్తాము. మండిపల్లి కుటుంబం ఎప్పుడు బీసీలని కలుపుకొనే వెళ్ళింది ప్రతి దాంట్లో.
సో చూశారు కదా, ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సతీమణి హరితమ్మ గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.